హాయ్ అండి, ఇది పసుపు. ఈ పసుపుని ఇంట్లో ఆడించుకున్నాను నేను. ఎప్పుడు ఇంట్లోనే ఆడిస్తాను. ఒక కేజీ పసుపు కొమ్ములు తెచ్చి బాగా ఎండబెట్టి ముక్క చెక్క చేసి అప్పుడు మరాడిస్తాను. ఆడిచ్చితే మనకి కేజీ పసుపు సంవత్సరం అంతా వస్తుంది. ఇగోండి, ఇలా ఒక గాజు సీసాలోకి తీసుకొని మిగిలింది నేను స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇలా ఇంట్లో ఆడించుకుంటే పసుపు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇగోండి, ఇలా వాడుకోండి. ఫ్రెండ్స్, వీడియోస్ వస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ఒక లైక్ చేయండి. Thank you. ఇప్పుడు ఈ పసుపు, ఇది మనం ఇంట్లో ఆడించుకున్న పసుపు కాబట్టి ఇది రెండు స్పూన్లు పాలు, రెండు చిటికెలు పసుపు వేసుకొని ఒక స్పూను తేనె కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకుంటే మంచి గ్లో వస్తుంది. మనం ఇంట్లో ఆడించుకున్న పసుపు కాబట్టి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇలా వాడుకోవచ్చు. అరటికాయ గ్రేవీ కర్రీ చేసుకుందాం. దానికోసం ఇప్పుడు డొక్కు ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి, చూసారా, ఆయిల్ ఈ ఆయిల్ సరిపోద్ది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గిన ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. స్పూను సాల్ట్, అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు. ఇవిగోండి అరటికాయ చెక్కేసి కన్నీళ్ళలో కళ్ళుప్పు వేసి ఈ ఈ ముక్కలు తరిగేసి వేసాను. ఇవి చూసారా ఎంత తెల్లగా ఉన్నాయో. లేదంటే మనకి నల్లగా అయిపోతాయి అరటికాయ ముక్కలు. ఇలా వేసుకోవాలి. ఎంతసేపు ఉన్నా బ్లాక్ కలర్ రావు అసలు. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాలు మూత పెడతాం. ఇప్పుడు ఇప్పుడు మూత తీసి చూద్దాం. అదిగోండి మగ్గింది అరటికాయ. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఇదిగోండి టమాటా టమాటా వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఐదు నిమిషాలు మూత పెట్టి టమాటా మగ్గాలి కదా. ఇప్పుడు మనం పసుపు వేసుకున్నాం ఫుల్గా స్పూను. ఇదిగోండి చిన్న స్పూన్ ఇది, ఇంకో స్పూన్ వేసుకున్నాం. ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకుందాం. ఒక పావు గ్లాసు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఇదిగోండి రెడీ అయిపోయింది అరటికాయ టమాటా గ్రేవీ కర్రీ. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని గ్యాస్ కట్టేసుకుందాం.